Please subscribe my channel.
Zing
Zing Zing Amazing.
Wow!
ఈ రోజు సెప్టెంబర్ పదిహేను మన భారతరత్న డాక్టర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జీవితంలో గొప్పతనాన్ని సాధించిన ప్రతి ఒక్కరూ ముందు గొప్ప మనిషిగా మారి సమాజంలో ఉన్నతమైన స్థానాన్ని సాధించిన వారే. అలాంటి వారు అరుదుగా ఉంటారు. పద్దెనిమిది వందల అరవై సెప్టెంబర్ పదిహేనున కర్ణాటకలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన రత్నం మన భారతరత్న డాక్టర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ప్రతి మనిషి ఎనిమిది గంటలు పడుకోవాలి, ఎనిమిది గంటలు కష్టపడాలి, ఎనిమిది గంటలు వినోదం, వ్యాయామానికి కేటాయించి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలి. మనం జీవించడానికి సంపాదించాలి, సంపాదించడానికి జీవించకూడదు. సమాజ అభివృద్ధే తన అభివృద్ధిగా పాటుపడి ఉన్నతమైన క్రమశిక్షణ అలవర్చుకొని ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా ఇంజనీరింగ్ పూర్తి చేసి భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టి జల, జల విద్యుత్, వ్యవసాయ, పరిశ్రమ ఇలా అనేక రంగాలలో అభివృద్ధికి ఈయన చేసిన కృషి అనిర్వచనీయం. ఈయన చేసిన సేవకు ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సర్ అనే బిరుదుతో గౌరవించగా పంతొమ్మిది వందల యాభై ఐదులో మన దేశ అత్యున్నత పురస్కారం భారతరత్నతో సత్కరించింది. ఇంజనీర్లంటే తమ విజ్ఞానాన్ని సమాజ శ్రేయస్సుకు ఉపయోగిస్తారని నిరూపించిన శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని నేటి ఇంజనీర్లు ఆదర్శంగా తీసుకోవాలని, దేశ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ అందరికీ ఇంజనీర్ల దినోత్సవ శుభాకాంక్షలు. మీ శ్రీ సుహానీనాథ్. నమస్తే.